హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకైతే వస్తుంది అనమాట. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మా వీడియో అయితే అంటే నేను వీడియో ఛానల్లో అప్లోడ్ చేయగానే ఒక్కోసారి అయితే తెలుగులో వస్తుంది, ఒక్కోసారి అయితే ఇంగ్లీష్లో వస్తుంది. మన ఫోన్లోనంటే నేను వీడియో తీసి అప్లోడ్ చేయగానే నాకు కూడా ఒక్కోసారి ఇంగ్లీష్లో వస్తుంది, ఒక్కోసారి తెలుగులో వస్తుంది. అది కూడా దాని గురించి అయితే తెలుసుకున్నాను. మన ఫోన్లోనే ఆప్షన్ అయితే ఉంటుంది. నేను ఈసారి వీడియోలో అయితే చూపిస్తానులేండి. ఇంకో ఫోన్ అయితే ఉండాలన్నమాట. దాంతో మీరు అంటే నా వీడియో నా వీడియో కాదు, మీకు నచ్చిన ఛానల్ వాళ్ళు ఎవరు వీడియో చూసినా కూడా ఒక్కోసారి ఇంగ్లీష్లోకి అయితే వస్తుంది కదా, తెలుగులోకి మార్చుకోవడానికి ఆప్షన్ అయితే చూపిస్తాను అనమాట ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే. అలాగే ఇప్పుడైతే ఇదిగండి కార్తీక మాసం అక్టోబరు ఇరవై రెండు అయితే స్టార్ట్ అయింది. ఇక కార్తీక మాసం వచ్చిందంటే నాకు చాలా ఇష్టం, నాకే కాదు ప్రతి ఒక్కళ్ళకి ఇష్టం అనమాట. కార్తీక మాసంలో ఈరోజు మాల అయితే వేస్తున్నాడు అనమాట. పోయిన నెలలో ఇరవై రెండో తారీఖు మా ఇంట్లో మా స్వాములు మాల అయితే వేశారు. ఇక ఇంట్లో పూజ ఈ కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత ఇక బీచ్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇంట్లో పూజ చేసుకొని అప్పుడు మాత్రం ఇక్కడికైతే బయలుదేరాము. ఎందుకంటే ఈరోజు సముద్ర స్నానం అంటే కార్తీక మాసం ఈరోజే కదా స్టార్ట్ అయింది. సముద్ర స్నానం చేసి శివాలయంకి వెళ్ళి అక్కడ ఆ మాల అయితే వేసుకోవాలన్నమాట. అంటే శివాలయంలోనే వేసుకుంటారు ప్రతి సంవత్సరం మా స్వాములు అయితే. ఇక్కడైతే ఇదిగండి బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. తుఫాన్లు అయితే అంటే మొన్న జరిగిన తుఫాను కాదు, అంతకుముందుకి తుఫాను కూడా వచ్చింది కదా, వర్షాలు పడుతూ ఉన్నాయి. అందుకే ఒకసారి సముద్రం అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద అలలతోటి చాలా భయంకరంగా అయితే ఉందన్నమాట. అసలు వినాయక చవితి తొమ్మిదో రోజు అయితే మా ఊర్లో గణపతి ఊరేగింపు అయితే బీచ్ దగ్గరికి అయితే ఊరేగింపు అయిపోయిన తర్వాత వచ్చాము. అప్పుడైతే ఎంత భయంకరంగా అయితే బీచ్ దగ్గర అయితే అలలు అయితే ఎంత బీభత్సంగా అయితే లేవన్నమాట. మనకి తుఫాన్ల కారణంగా ఇంత బీభత్సంగా అసలు చూస్తుంటేనే అసలు సముద్రంలో కనీసం అలా కాళ్ళు కడుక్కొని కొంచెం నీళ్ళైనా చల్లుకుందాము అన్నది కూడా భయం వేసింది అనమాట. నాకైతే అసలు దిగటానికి కూడా చాలా భయం వేసింది. కార్తీక మాసం అందులో ఫస్ట్ వారం కదా, అందుకని ఖచ్చితంగా బీచ్ దగ్గర మునగపోయినా కొంచెం కాళ్ళు కడుక్కోవాలి, కొన్ని నీళ్ళు అయితే చల్లుకోవాలి. ఇక స్వాములు అయితే మాల వేస్తున్నారు కాబట్టి మా ఇంట్లో స్వాములు వాళ్ళైతే ఈ ధర్నే ఉండి కొన్ని నీళ్ళు అయితే అంటే అలా ఒక రెండు మూడు మునకలు అయితే వేశారనమాట. కొంతమంది అయితే చూస్తూ ఉన్నారు కొంచెం ఇక్కడ కొంచెం మునిగి శివాలయంకి అయితే వెళ్ళాలని. ఇక ఈరోజు కూడా మాలలు వేసుకునే స్వాములు చాలామంది అయితే ఉన్నారు. అసలు ఈ అలలు చూస్తుంటేనే భయపడిపోయి ఈ ఒడ్డున చేరి చూస్తున్నారు అనమాట. అసలు బీచ్ అంటే సముద్రం లోపలికి కూడా అసలు పంపించట్లేదు అనమాట. ఇప్పుడైతే మొత్తానికి బీచ్ దగ్గర స్నానాలు చేసేసి ఇక నా స్వాములు అయితే ఇదిగండి ఇక్కడికైతే శివాలయంకి అయితే వచ్చేసారనమాట. టెంపుల్కి రాగానే ఇప్పుడు మనం ఇంటి దగ్గర నీట్గా స్నానాలు చేసి వచ్చినా కూడా టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు అయితే కడుక్కోవాలి. తర్వాత ముందు ఇక్కడైతే ఇదిగండి ఇక్కడ గణపతి ఆ టెంపుల్ అనమాట. ఇక్కడైతే చాలామంది ఈ శివాలయంలో ఆ శివుడు, పార్వతి, అలాగే అయ్యప్ప స్వామి, అలాగే శనేశ్వరులు, అలాగే నాగమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంది. ఇది వచ్చేసి శివాలయం అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అంటే ముందు గణపతి టెంపుల్ అయితే ఉంటుంది, చిన్న గుడి, తర్వాత శివయ్య టెంపుల్, అలాగే ఇది వచ్చేసి పార్వతి. అలాగే ఇక్కడ శివయ్య దగ్గర అంటే ఈరోజు కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇది వచ్చేసి శనేశ్వరులు అనమాట. తొమ్మిది నవగ్రహాలు అంటారు కదా, ఆ టెంపుల్ అనమాట. పార్వతి అమ్మవారు ఎదురుగా తూర్పు వైపు అయితే శనేశ్వరులు టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఇదిగండి కార్తీక మాసం ఈ రోజే స్టార్ట్ అయింది కాబట్టి కొంతమంది అయితే దీపాలు అయితే వెలిగిస్తున్నారు అనమాట. ఫ్యామిలీ తోటి వెలిగించవచ్చు, ఒకవేళ ఆడవాళ్ళైనా వెలిగించవచ్చు అనమాట. ఆ ప్రాసెస్ మొత్తం నెక్స్ట్ వీడియోలో అయితే దాని గురించి అయితే చూపిస్తాను. ఈరోజు మా స్వాములు మాల వేస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఈ మాల వేసే కార్యక్రమం ఎలా జరిగిందో చూడండి.
స్వామియే.
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప,
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
గురవే నమః.
గురువే నమః.
గురవే నమః.
గురువే నమః.
స్వామియే.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహావిష్ణవే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. గురుముద్ర నమామ్యహం.
గురుముద్ర నమామ్యహం.
వనముద్ర శుద్ధముద్ర రుద్రముద్ర నమామ్యహం.
వనముద్ర శుద్ధముద్ర రుద్రముద్ర నమామ్యహం.
శాంతముద్ర సత్యముద్ర వ్రతముద్ర నమామ్యహం.
శాంతముద్ర సత్యముద్ర వ్రతముద్ర నమామ్యహం.
శబరి ఆశ్రమ సత్య సముద్రం పాద సదాపినే నమామ్యహం.
శరణమాశ్రమ సత్యసముద్ర పాదసదాపినే నమామ్యహం.
గురుదక్షిణాయ మపూర్వం తస్యాను గ్రహ నమః.
గురుదక్షిణాయ అపూర్వం తస్యాను నమో నమః.
నమో నమః.
నమో నమః.
స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణామప్ప శరణామప్ప.
శరణప్ప. స్వామియే. అయ్యప్ప.
ఓం గురునాథ సద్గురునాథ విల్లాలి వీర వీరమణికంఠ నీవే దిక్కు నీవే మొక్కు రక్షించప్ప కానలవాస పంబాబాల పందళ రాజా మోహిని పుత్ర మోహన రూప శక్తి స్వరూప జ్యోతి స్వరూప స్వామియే అయ్యప్ప స్వామి శరణ అయ్యప్ప శరణ భగవాన్ శరణ దేవన్ శరణ స్వామి శరణ అయ్యప్ప శరణ భగవానే భగవానే దేవనే శక్తనే స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణామప్ప వరుణామప్ప ఓం గురునాథ సద్గురునాథ స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణామప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప శరణం. స్వామి శరణం. దేవి శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి.
ఓం శ్రీ స్వామియే స్వామియే.
శివాలయంకి రాగానే ముందు స్వామివారిని దర్శనం చేసుకుని అప్పుడు మళ్ళీ ఇక్కడికైతే అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ అంటే మేము శివాలయంలో మాల వేస్తారు కావాలని అనుకున్నాము, కానీ అయ్యప్ప స్వామి మా కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఈ గురుస్వామి అయితే మా మాకు తెలిసిన స్వామి అంటే మా మా మామ స్వామి ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడికి రాగానే అయ్యప్ప స్వామి చేతుల మీద అంటే గురుస్వామి చేతుల మీదే ఈరోజు మేము అనుకోకుండా మా స్వాములిద్దరికీ మాల అయితే వేశారనమాట. మాల వేయకముందు ఈ స్వాములైతే మేడలో మాల వేయకముందు ఎలా ఉన్నారో బోసిపోయినట్టుగా ఎలా ఉన్నారు కదా, మాల వేసిన తర్వాత చూడండి ఆ కళ వేరుగా ఉంటుంది కదా, అదే అయ్యప్ప స్వామి మహిమ అనమాట. చాలా బాగా ఈ కార్తీక మాసం రోజే ఈ గురుస్వామి చేత ఈ మాల వేయటం చాలా అదృష్టం అనమాట. మేము శివాలయంలో అక్కడ పంతులు ఉంటారు కదా, వాళ్ళు వేస్తారనమాట. అలాంటిది అయ్యప్ప స్వామి పూజ చేసి ఈ గురుస్వామి చేతుల మీదుగా ఈరోజు మా స్వాములిద్దరూ ఈ కార్తీక మాసంలో మాల అయితే అంటే ఫస్ట్ స్టార్టింగ్ రోజే కదా ఈ మాల అయితే వేసుకున్నారనమాట. చాలా చాలా బాగా అనిపించింది. మీరే చూసారు కదా. ఇప్పుడైతే హారతి అయితే ఇలాంటివి చూడాలన్నా వినాలన్నా చాలా అదృష్టం.
ఏకపరిచి చిన్ముద్ర చూపించి కనపడి చిన్ముద్ర చూపించి ఆనందములో ప్రణవ రూపముగా కొలువుండి ఈ భూమిలో చరాచరములన్నింటినీ నీ కడగంటి నీ కరుణతో చూచి రక్షించినట్టు ఓ దేవా, మేము
ఏకపరిచి
మేము నేను జ్ఞానంతోను అజ్ఞానంతోను తెలిసి తెలియక చేయు చేసిన తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడు.
నేను జ్ఞానముతోను అజ్ఞానంతోను తెలిసి తెలియక చేయు చేసిన తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడు. కలియుగ వంతుడవు ఆనంద చిత్తుడవు ప్రభు ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి మీ పాదార విందములే మాకు శరణం.
ఆనంద ఓం శ్రీ హరిహర ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి మాకు శరణం.
మీ పాదార విందములే మాకు శరణం.
పాదారవిందములే మాకు శరణం.
మీ పాదార విందములే మాకు శరణం.
పాదారవిందములే మాకు శరణం.
స్వామి
శరణమయ్యప్ప. ఇప్పుడైతే చూసారు కదా, మాల వే మాల వేయటం అయితే అయిపోయిందనమాట. అమ్మయ్య, ఈ రోజైతే ఇక ఈ రోజు నుంచి మా ఇంట్లో అయ్యప్ప స్వామి పూజలు అయితే జరుగుతాయి అనుకో అను అని నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. కార్తీక మాసంలో ఇలా సో అయ్యప్ప స్వామి మాల అంటేనే మాకు చాలా ఇష్టం అనమాట. ఇక వన్ ఇయర్కి ఒకసారి వచ్చే ఈ కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి పూజ అయితే ఖచ్చితంగా మా ఇంట్లో ప్రతి సంవత్సరం ఖచ్చితంగా అయితే చేసుకుంటాం అనమాట. అందులో కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇక అయ్యప్ప స్వామి గురించి అయితే ఇక చెప్పక్కర్లేదు, మా ఇంటి దైవం. సంవత్సరానికి ఒక్కసారి ఖచ్చితంగా అయితే మేము మాల అయితే మా స్వామి వేస్తాడు. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈసారి ఏంటంటే ఎప్పుడు మాల వేసినా కూడా నేనైతే రాననమాట. అలాంటిది అనుకోకుండా నేను మా స్వాములు కూడా అయితే వచ్చాను. ఎప్పుడు నేను మాల వేసేటప్పుడు అయితే చూడలేదనమాట. ఎన్ని సంవత్సరాల నుంచి మా స్వామి మాల వేస్తున్నాడు అంటే ఈ సంవత్సరం ఏడో సంవత్సరం అనమాట. ఎప్పుడు నేను మాల వేసేది అయితే చూడలేదనమాట. నేను ఇంటి దగ్గర పూజ అవన్నీ చేసుకుని ఆ రెడీగా ఉండేసరి అన్ని అంటే ఇంట్లో పూజ మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి మాల వేసుకుని వచ్చేవాళ్ళు అనమాట. అలాంటిది ఈసారి ఇంట్లో మొత్తం పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత మా స్వాములు కూడా నన్ను అయితే తీసుకువెళ్ళారు, బీచ్కి వెళ్ళాము. అలాంటిది నేను నా కళ్ళారా చూశాను అనమాట. మాలంటే ఇలా వేస్తారా అని అనిపించింది అనమాట. అబ్బా, చాలా చాలా అదృష్టమంతురాలని నేను ఈ సంవత్సరం అయితే అనుకున్నాను. అందులో మా కొడుకు స్వామి వేసాడు కదా, ఖచ్చితంగా తల్లిదండ్రులు స్వామి ఆ స్వామి దగ్గర అయితే ఉండాలి కదా, అది అనుకోకుండా కుదిరింది. చాలా బాగా అనిపించింది అనమాట. మొత్తానికి స్వాములు అయితే మాల అయితే వేసేసారు. ఇక మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఈ కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి పూజలు, అలాగే ఈ కార్తీక సోమవారాలు ఇవన్నీ నా రేపటి నుంచి అయితే వీడియో అయితే వీడియో అయితే నేను ఖచ్చితంగా అయితే పెడతాను. నాకు వీలైన కాడికి ప్రతి ఒక్కటైతే నేను వీడియో అయితే తీయలేను కదా, కొంచెం మెయిన్ మెయిన్ వీడియోస్ అయితే తీసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. మొత్తానికైతే ఇప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి అయితే మాల వేసుకొని మా స్వాములు అయితే వచ్చేసారనమాట. స్వామికి దండం పెట్టుకొని కొబ్బరికాయలు హారతి ఇవన్నీ తీసుకొని ఇక మేమైతే బయలుదేరాము. ఇక శివయ్యని అయితే దర్శనం చేసుకోవాలి కదా, మా ఊరి టెంపుల్లో కొలువై ఉన్న ఈ శివయ్య టెంపుల్ అనమాట. చాలా చాలా బాగా ఈ పూజలు కార్యక్రమాలు ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. ఇక కార్తీక మాసం అంటే ఇక చెప్పక్కర్లేదు అనమాట. అందులో మనకి త్వరలో మళ్ళీ కార్తీక పౌర్ణమి వస్తుంది, మళ్ళీ కోటి దీపాలు ఈ వస్తుంది కదా దీపాలు వెలిగించేది, అది కూడా నేను చేశాను. నా నెక్స్ట్ వీడియోలో అయితే ఒక్కొక్కటి ఈ పూజలకు సంబంధించిన ఇవన్నీ నేను ఎలా చేసుకుంటున్నాను కొన్ని అయితే వీడియోలు అయితే ఉన్నాయి. త్వరలో నేను వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడైతే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే